Hello friends, good morning. I welcome all you to this Hakuna Matata family. ఎలా ఉన్నారు అందరూ? ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయండి. సో బయటికి వెళ్ళడం చాలా వరకు తగ్గించండి. ఇఫ్ వెళ్తే కూడా ప్రికాషన్స్ తీసుకోండి. మాకు మార్నింగ్ 9:30 10కి అసలు చూడండి కాలు కాలిపోయేంత ఎండ, చాలా ఎక్కువగా ఉంది ఎండ. అస్సలు బయటికి వెళ్ళొద్దు. సో ఇవాళ మనం మార్నింగ్ టిఫిన్ స్టార్ట్ చేసేసాం. యాక్చువల్గా ఇవాళ మార్నింగ్ టిఫిన్ నేను సేమియా ఉప్మా చేశానమాట, with one banana for tiffin అనమాట. సో నా ఇవాళ గోంగూర కర్రీ చేయాలనుకుంటున్నాను. గోంగూర కూర అంటే మన స్టైల్లో కాకుండా కొంచెం ఓల్డ్ ఉమెన్స్ అంటే నానమ్మ వాళ్ళు చేసే స్టైల్ చూపించాలనుకుంటున్నాను. సో దానికి కావాల్సిన పదార్థాలు నేను ముందుగా కట్ చేసుకున్నాయి మీకు చూపిస్తాను. దానికి మాకు యాక్చువల్గా ఫ్రెష్ కర్రీ లీవ్స్ ఇక్కడ చాలా కరివేపాకు చెట్లు ఉన్నాయన్నమాట. దాని నుంచి ఒక 2-3 రెబ్బలు కరివేపాకు, ఒక 5 to 6 పచ్చిమిర్చి అండ్ ఒక 1.5 ఆనియన్ అనమాట. 1.5 సరిపోతుంది, ఒకటిన్నర ఆనియన్స్ వేసుకునే వాళ్ళు ఇంకా తినేయగల వాళ్ళు ఒక 2 తీసుకున్నా పర్లేదు. ఒక హాఫ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, చిన్న చిన్న టొమాటోస్ ఒక 2 టొమాటోస్ ఇవి తీసుకొని కట్ చేసుకొని ఉంచుకున్నాను. యాక్చువల్గా గోంగూర మా వెనక పెరట్లోనే పెరుగుతుంది. సో అది కట్ చేయడానికి మా గ్రానీ వెళ్ళారు. అది కట్ చేసుకొని వాష్ చేసిన తర్వాత మనం ప్రాసెస్ ఏంటో చూద్దాం. సో ఈ పెరట్లో ఇక్కడ మేము గోంగూర మా యాక్చువల్గా ఇక్కడ కాస్తుంది. సో దాని నుంచి కొంచెం ఫ్రెష్ లీవ్స్ తీసుకొని కర్రీ స్టార్ట్ చేద్దాం. హాయ్ చెప్పు. హాయ్. మన అమ్మమ్మ అంటే అనిల్ వాళ్ళ నాయనమ్మ. సో ముందుగా దీన్ని మనం వాష్ చేసేసుకుందాం. మట్టిలో కదా, అంటే కొంచెం ఒక 2-3 టైమ్స్ వాష్ చేసేసుకుందాం అనమాట. సో ఫస్ట్లీ స్టవ్ ఆన్ చేసి కొంచెం ఆయిల్ తీసుకొని, ఇది యాక్చువల్గా నార్మల్ వాటర్ బాటిల్కి హోల్ పెట్టి యూస్ చేస్తూ ఉంటాం మేము, ఆయిల్ ఎక్కువ యూజింగ్ కాకుండా. దోశకి కూడా ఇదే ప్యాటర్న్ యూస్ చేస్తూ ఉంటాం. సో ఆయిల్ తీసుకొని కావాల్సినంతగా కొంచెం ఆయిల్ హీట్ ఎక్కగానే తాలింపు గింజలు అండ్ కరివేపాకు ఇవన్నీ వేసేద్దాం. సో ఇందులోనే కొంచెం ఆయిల్ హీట్ అయింది, దీంట్లోనే కొంచెం తాలింపు గింజలు, ఇవి అవుతున్న టైంలో మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న కరివేపాకు, కరివేపాకు కూడా వేసేసి జస్ట్ అలా కొంచెం లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు జస్ట్ అలా తిప్పేసేసి, కొంచెం బ్రౌనిష్ రాగానే, అది కొంచెం ఎర్రడాలుగా కాగగానే ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి వేసేద్దాం. సో బ్రౌనిష్ వచ్చేసింది. సో ఇందులో మనం ఆల్రెడీ కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండ్ మనం తీసుకున్న ఉల్లిపాయలు. ఫస్ట్ ఉల్లిపాయలను పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాతే మనం టమాటోస్ వేసుకుందాం. టమాటో గోంగూర ఒకేసారి వేద్దాం. Okay, so left over with tomato and gongura. Gongura clean చేసి పెట్టుకున్నది. ఇది జస్ట్ ఒక్కసారి జస్ట్ లైట్గా ఫ్రై చేసేసుకుందాం. సో దీంట్లో కొంచెం పసుపు and a pinch of salt వేసేసుకుందాం. సో ముందు కొంచెం పసుపు వేసేసాను ఆల్రెడీ, కొంచెం సాల్ట్ లైట్గా వేసాను. ఇవి ఫస్ట్ మగ్గేంత వరకు, దీని తర్వాత మనం కావాల్సినంత మళ్ళీ వేసుకుందాం. Let's wait for some time. ఒక 5 to 10 minutes వరకు కొంచెం మగ్గిచ్చేసిన తర్వాత మనం గోంగూర, టొమాటోస్ అండ్ మిగిలిన ఈ చింతపండు వేసేసి మగ్గనిద్దాం. సో అంతవరకు మనం ఒక ప్లేట్ పెట్టేసుకుంటే బెటర్. ప్లేట్స్. ఓకే, పెట్టేసి ఉంచేద్దాం. టిల్ then మనం రైస్ వాష్ చేసేసుకోవాలి. Let me, మేము యాక్చువల్గా 3 మెంబర్సే ఉండేది. సో బట్ రైస్ కుక్కరే యూస్ చేస్తాం. సో కంఫర్ట్ ఉంటుంది, ఫాస్ట్గా కుక్ అవుతుంది అని. అండ్ ఒక 1.5 గ్లాస్ One half. ఇది వాష్ చేసి కాసేపు నాననిస్తే తినేటప్పుడు బాగుంటుంది. Just let me wash for 2 to 3 times wash చేస్తాను. సో వాష్ చేసేసాం. దీంట్లో వాటర్ పోసే ముందు ఒక్కసారి కర్రీ చూద్దాం. ఇది ఆల్మోస్ట్ మగ్గింది. ఇప్పుడు దీనిలోకి మనం ఆల్రెడీ కట్ చేసుకున్న టొమాటోస్, అలానే తీసి పక్కన పెట్టుకున్న గోంగూర. చాలా ఫ్రెష్ ఉంది లీవ్స్. ఫ్రెష్ ఉన్నవే ఎక్కువ మనకి పట్టుకున్నప్పుడు, కడిగినప్పుడు కూడా బంక రావడం అలా జరుగుతూ ఉంటుంది. చూడండి, గమి. వేసేసుకున్నాం. ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఈ చింతపండు ఆల్రెడీ మనం పక్కన పెట్టుకున్నాం కదా, దీన్ని జస్ట్ ఇలా వేసేయచ్చు. ఎందుకంటే ఇది వాటర్లో కాసేపటికి నానిపోతూ ఉంటుంది కాబట్టి, I mean మెత్తగా అయిపోయింది. సో మనం వరీ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసి మగ్గనిద్దాం. జస్ట్ ఒక పించ్. యా, వేసేసి మిక్స్ చేసేసుకుందాం. గోంగూర కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుంది, చిన్నప్పటికే దగ్గర పడిపోతుంది. సో దీన్ని మూత పెట్టేసుకున్నాను, సిమ్లోనే ఉంచేసుకున్నాను. నా ఇప్పుడు మనం ఎసరు పోసుకోవాలి. అండ్ 1.5 కాబట్టి అండ్ మేము రాగి బిందెనే యూస్ చేస్తుంటాం, హెల్త్ కూడా చాలా మంచిది. Yeah, and summer time small కుండ అనమాట వాటర్కి. సో ఇదంతా కాసేపు నాననిచ్చాలి. సో ఇక్కడ పెట్టేసే బద్దులు మనం రైస్ కుక్కర్లోనే పెట్టేద్దాం. యా, మూత.
ఈ ప్లేట్ పెట్టేసేస్తాను. డిస్ప్లే ఇది రైస్ మీద పెట్టాలి. ఇంకొకటి వాష్ చేయలేదు యాక్చువల్గా. కాసేపు నాననిచ్చేసి తర్వాత మనం ఆన్ చేద్దాం. We have to wait for at least 5 or 5 to 10 minutes. Till then నేను ఎలానో ఎగ్ కూడా బాయిల్ చేయాలి. దానికి సపరేట్ బాయిలింగ్ బదులు ఇక్కడ పెట్టేస్తే గుర్తుంటుంది నాకు. ఆన్ చేసేటప్పుడు దాని లోపల పెట్టేస్తాను. గోంగూర ఉడుకుతున్న వాసన బాగా వస్తుంది. We'll wait for some time. ఇప్పుడు ఒకసారి చూసుకుంటే చూడండి, చింతపండు వేసింది కూడా అంత మెత్తగా అయిపోతుంది. ఇంకాసేపు మగ్గనిద్దాం. బాగా దగ్గర పడింది. సో అంతలోపు మనం రోల్లో ఒక 3 టు 4 చిన్నులపాయలు వేసుకొని దంచేసుకుందాం. సో దీన్ని తీసుకొచ్చేసి దీనిలో వేసేసుకోవాలి. దీనిలోకి ఎసురు పోయాలా? కొంచెం ఎసురు పోయాలా? నీళ్ళు పోయాలా? సో ఇప్పుడు దీనిలో కొంచెం నీళ్ళు పోయాలంట. మూత పెట్టేద్దాం. ఓకే, ఇంద వేసాం కాబట్టి మళ్ళీ ఇంకొంచెం రాక్ సాల్ట్ కొంచెం వేసేసి.
సో అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఎనిపేసుకోవాలి.
సో ఇంకా జస్ట్ అలా కచ్చాపచ్చాగా బాగా ఒకసారి రుబ్బేసుకోవాలి. అమ్మమ్మ, మీ పాతకాలంలో కూడా ఇంతే చేసేవాళ్ళ? రుబ్బేవాళ్ళ రోట్లో రుబ్బేవాళ్ళ? దీంట్లో ఎలా పప్పు గుత్తా?
రోడ్డు బండ పెట్టి నూరతాం.
వాళ్ళు బండబెట్టి నూరుకునే వాళ్ళంట. ఇప్పుడు మనకి మసాలాలు ఇవన్నీ వచ్చినాయి, కానీ వాళ్ళకి అప్పుడు జస్ట్ ఇవన్నీ వేసేసుకోవడం, మగ్గనిచ్చడం, రోట్లో కానీ అలా నూరేసేసి వేడివేడి అన్నంలో తినేయడం.
అంతే. పచ్చి నెయ్యి వేసుకొని మూడు మూడు పచ్చడైన ఆకులు ఆకులు ఉంటుంది కుండలోది, తొక్కలు తొక్కలుగా చేసుకొని నెయ్యి పోసుకొని కలుపుకొని తింటాం. ఇంత పెడ పెట్టుకుని అంత పెరుగు వేసుకుంటే జావ జావగా బాగుంటుంది. అట్ట.
దీన్ని ముందుగా ఉడకబెట్టేటప్పుడు తాలింపు వేసుకోరా? ముందుగా వేసుకోరా? యాక్చువల్గా మనం వేసాము, మనం తర్వాత అది ఎక్స్క్లూడ్ చేసేసుకొని లాస్ట్లో వేసుకోవాలంట తాలింపు. సో అమ్మమ్మ రుబ్బే లోపుడికి మనం తిరగమాతకి రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసాను, బాండి పెట్టాను, సిమ్లో పెట్టేసేసి ఆయిల్, ఇందాక కొంచెం ఆయిల్ ఎక్స్ట్రాగా వేసాం కాబట్టి ఇప్పుడు తగ్గిద్దాం. సరే, ఎండుమిర్చి కూడా వేస్తారా అమ్మమ్మ తాలింపులోనే? So
మరి దాన్ని ఇచ్చేది మిర్చి వేసినాక ఉల్లిపాయ ముక్కలు దీంట్లో వేసావుగా, తిరమాత గింజలు వెయ్యి.
dry chilli. So ఇక్కడ నేమ్స్ రాసుకుంటూ ఉంటాను నేను జనరల్గా. ఇవన్నీ పాలు.
ఉల్లిపాయ ఒకరు వేగినా మిరగాయ వేగినాక తిరమాత గింజలు వెయ్యి.
ముందు మిరగాయలు వేయాలా?
తర్వాత కరివేపాకు దీంట్లో వేసావుగా పెద్ద ఉల్లిపాయలు.
సో మిరగాయలు తాలింపు వేసి తర్వాత తాలింపు గింజలు వేసి లాస్ట్లో కరివేపాకు అంట. సో ముందు మనం కొంచెం సిమ్లో పెట్టుకుందాం. అంతలోకి కరివేపాకు స్టోర్ చేసుకుంది ఇంకొక రెబ్బ తెచ్చుకోవాలి మనం. యాక్చువల్గా నేను దీనిలో స్టోర్ చేస్తాను అనమాట.
ఒక ఆల్రెడీ ఇందాక వేసాము కాబట్టి ఇప్పుడు ఒకటి సరిపోతుంది. పక్కన పెట్టుకుందాం. సో వీటిని ఇరిచి ఒక రెండు దానిలో వేద్దాం. సో ఇట్లా కొంచెం మనం ఇరిసి దానిలో వేసేసి సిమ్లో ఉంది కాబట్టి మనం దీంట్లో కొంచెం ఆల్రెడీ
మీరు మెచ్చి నీ కూర కుర్చీలో పెడతారు. కూరలు నచ్చి కుర్చీ కూర్చోబెడతారు.
కూరలు నచ్చి కుర్చీలో కూర్చోబెడతారంట మా అమ్మగారు చెప్తున్నారు.
చెప్పుకొని బాగా చెప్పావుగా.
వేసి మనం దగ్గర పెట్టుకున్న కరివేపాకు కొంచెం, సో ఇది ఎర్రడాలుగా వేగిపోతున్నాయి. ఇది వేగుతుంది.
ఫస్ట్గా ఉంది.
ఫస్ట్గా ఉందంట, టేస్ట్ బాగుంది. సో అమ్మమ్మ రుబ్బేసింది ఇదంతా. దీన్ని మనం ఇప్పుడు తాలింపేసుకుంటున్నాం. చూడండి ఎంత టేస్టీ టేస్టీగా కనిపిస్తుందో, గుడ్ కదా. సో అది వేగింది. ఒక్కొక్క స్పూన్ మనం దానిలో వేస్తున్నాం.
తింటాం మాకెందుకు?
కాసేపు వేసేసిన తర్వాత ఫ్రై చేద్దాం ఒక 2 మినిట్స్.
పెట్టా గిన్నెలో పెట్టా.
సో ఇది మనం అట్లా అట్లా ఫ్రై చేసేసుకున్నాం కదా, 2 మినిట్స్ ఉంచేసేద్దాం. ఇది యాక్చువల్గా రాత్రి అన్నం, మా అమ్మమ్మ తింటానంటుంది, మనం ఒక 2 ముద్దలు తిందాం.
ఇంకా మా బుజ్జి కూరలు నేర్చుకోబాకుండా పోతుంది.
ఇంక ఇది ఆపేస్తున్నాను.
ఒక్క మగ్గని నాకు.
సరే ఒక్క నిమిషం మగ్గించినాకంటే ఆపేయాలి. Wow, yummy yummy. లాస్ట్లో కొత్తిమీర వేయచ్చా? కొత్తిమీర. సో మనం అంతలోకి కొత్తిమీర తెచ్చుకుందాం.
చేసుకో.
కొత్తిమీర కూడా నేను ఇలా రోల్ చేసుకుంటాను కవర్లో, ఎక్కువ డేస్ నిల్వ ఉండడానికి.
ఇట్లా ఓకే, కరివేపాకు ఉంది. ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టేసి 2, 3, 4 డేస్ అయినా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఆల్రెడీ వాష్ చేసి కట్ చేసిందే కాబట్టి కొంచెం తీసుకొని కొంచెం ఇలా వేసేసుకుంటాం. ఇలా మొత్తం దగ్గర పట్టేసేస్తాం. దగ్గర పడిన తర్వాత కూడా కలిపేసుకుందాం. సో మొదటి మనం కూడా అమ్మ దగ్గర
తిరమా తెలిసింది బాగుండిపోయి.
బాగుంది. కాదు, సూపర్. దగ్గర పడేసేసినాక ఆఫ్ చేసేసుకుని చేసేస్తాం. ఆల్మోస్ట్ మొత్తం దగ్గర పడిపోయింది చూడండి. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. దీన్ని గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. ఫైనల్ కొంచెం కొరియాండర్తో కొంచెం సర్వ్ చేసేద్దాం. ఎంతో టేస్టీ టేస్టీగా కనిపిస్తుంది కదా.